Hi everyone, good morning. ఈరోజు వచ్చేసి సాటర్డే అండి. నేను ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి వచ్చాను. మార్కెట్ నుండి కొత్తిమీర, కరివేపాకు, మెంతి తీసుకొచ్చానండి. పుదీనా కూడా తీసుకొద్దామంటే బాగా లేదు, అందుకే తీసుకురాలే. వీటిని ఎలా మనం స్టోర్ చేసుకుందాం, ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేద్దామో చూపిస్తాం. ముందుగా కరివేపాకు తీసుకుందాం. వీటికి ఉన్న ముడి విప్పుకుందాం. మాకు అక్కడ మేము ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చుకుంటామండి. మేము వెళ్ళలేదు, అందుకే ఇక్కడే కొనుక్కున్నాము. మాకు అక్కడ ఇంకా చెట్ల పైనుంచి తీసుకొచ్చుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాం. మళ్ళీ ఊరికి ఎప్పుడు వెళ్తామో అప్పుడే తీసుకొచ్చుకుంటాం. చూడండి, ఫ్రెష్గా ఉంది. కరివేపాకు వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. ఇలా ఒక్కొక్కటిగా తీసి పెట్టుకోవాలి. కరివేపాకు నూనెలో వేసి కాగబెట్టుకొని నెత్తికి పెట్టుకోవడం వల్ల కూడా వెంట్రుకలు నల్లగా ఉంటాయండి. కరివేపాకు నెత్తికే పెట్టుకోకుండా డైరెక్ట్ కూరలో వేసినప్పుడు తీసి పడేయకుండా తింటే చాలా ఇంకా యూజెస్ అండి. ఇవి ఇలా తీసి పెట్టుకుందాం. కరివేపాకు తినడం వల్ల బ్లడ్ అనేది ప్యూరిఫై అయినట్టుగా అవుతుంది. కరివేపాకు తినడం వల్ల చాలా ఫ్రెష్గా ఉంది. ఇది ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటికి ఏమన్నా ఎక్కడైనా చీడలు ఉన్నాయా అని చూసుకోవాలండి. ప్రతి ఒక్కటి చూస్తూ చీడ ఉంటే తీసేసుకోవాలి. ఏమన్నా పురుగు ఉందా తీసేసుకోవాలి. ఎందుకంటే పురుగు ఉంటే అందులో మొత్తం ఆకు మొత్తం తినేస్తుంది, ఖరాబ్ అవుతుంది. ఆకు మొత్తం అందులో పెట్టుకున్న తర్వాత స్టోర్ చేసుకునేటప్పుడు ఇలా ఉంటే కూడా తీసేయాలండి. ఇది చూడండి, ఇది చీడ పట్టింది అంటారు దీన్ని. చూడండి, ఇట్లా నీట్గా చేసుకోవాలి.
మనకు ఎక్కువగా దొరికినప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుంది. నీట్గా అయిందండి. ఒకసారి ఇలా ఇలా కొట్టుకోవాలి. ఇలా కొట్టడం వల్ల ఏదన్నా చిన్న చిన్న దుమ్ము ఏదన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇవి పెద్దగా ఉన్నాయి కదండి, ఇవి బాక్స్లో పెట్టుకోవడం ఇబ్బంది అవుతుంది కదా, ఇలా కట్ చేసి పెట్టుకుంటే ఈజీగా పెట్టుకోవచ్చు. మనం సీజర్తో కట్ చేసి పెట్టుకోవచ్చండి. నేను కట్ చేస్తా చూడండి. పెద్దగా ఉన్నవి మొత్తం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను నీట్గా. ఇప్పుడు ఒక మూత ఉన్న బాక్స్ తీసుకుందాం. చూడండి, నీట్గా కడిగి పెట్టుకొని ఒక మూత ఉన్న బాక్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక పేపర్ తీసుకుందాం. ఒక న్యూస్ పేపర్ తీసుకున్నా. ఇది మన టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. కాకపోతే నా దగ్గర టిష్యూ పేపర్ లేదు. ఇగో ఇంత సైజు బాక్స్ ఎంత సైజు ఉందో అంత సైజు కట్ చేసుకోవాలండి పేపరు. నేను కొద్దిగా కొంచెం ఎక్కువగా చేస్తున్నా చూడండి, ఇలా అయింది కదా. ఇప్పుడు బాక్స్ తీసుకొని ఈ బాక్స్లో ఈ పేపర్ని పెట్టుకోవాలి ఇలా. చూడండి, ఇప్పుడు ఈ కరివేపాకును తీసుకొని ఇలా చేసుకొని ఇప్పుడు ఈ బాక్స్లో పెట్టుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్నవన్నీ కూడా వేసేద్దాం. లేదు పెద్ద బాక్స్ లేవు, ఇలా కరివేపాకు పట్టడానికి పెద్దవి లేకుంటే చిన్నవి కూడా మొత్తం ఇవి మొత్తం ఆకుల్లా చేసుకొని వేసుకోవచ్చు. అలా కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా వేసుకోండి. మిగిలిన పేపర్ ఉంది కదండి, ఈ పేపరు అయితే ఫ్రిడ్జ్లో పెడితే మూతలకి ఇట్లా వాటర్ అనేది వచ్చేస్తుంది. అది రాకుండా ఇలా మూతలకి పెట్టేసుకుంటే వాటర్ అనేది రాదు. ఆ వాటర్ పడి మళ్ళీ కరివేపాకు అనేది నల్లగా మారుతుంది. అలా నల్లగా మారకుండా ఇలా చూడండి, ఇలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర చూద్దాం. చూడండి, కొత్తిమీర ఫస్ట్ వేర్లు కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా వేర్లు ఉన్న ఇది ఎల్లో కలర్ ఉంది కదండి, ఇది అనేది తీసేసుకోవాలి. ఎల్లో కలర్ ఉన్నది నల్లగా మారిపోతుంది, మురిగిపోతుంది. అదే మనం పెట్టుకున్నప్పుడే ఎల్లో తీసేస్తామనుకోండి, నీట్గా ఉంటుంది ఎన్ని రోజులైనా కూడా. ఇలా నీట్గా కట్ చేసి పెట్టుకుందాం. ఇది చూడండి, ఇది తీసేయాలి, ఇది మొత్తం. చూడండి, ఇలా చీడ లేకుండా వేరుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. ఇదంతా దీని నుండి వేస్టేజ్ అండి. ఇప్పుడు కొత్తిమీర కొంచెం తడిగా ఉందండి. తడిగా ఉన్నప్పుడు అలానే పెడితే వేస్ట్ అయిపోతుంది, మురిగిపోయినట్టు అవుతుంది. దీన్ని కాసేపు ఆరనివ్వాలి. ఇందులో పెట్టి ఆరేద్దాం కాసేపు. ఫ్యాన్ కింద పెడితే ఆరిపోతుందండి. తర్వాత స్టోర్ చేసుకుందాం. ఆలోపు మెంతి చూపిస్తాను మీకు. మెంతి ఇలా తీసుకొస్తారు కదండి, ఇలా ఉన్న వాటికి కట్ట విప్పుకొని ఇగో ఎల్లో ఇష్యూ మొత్తం తీసేయాలండి. ఇలా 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 కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా నీట్గా ఎల్లో కలర్ది లేకుండా ఆకు తీసి పెట్టుకోవాలి. అవి ఉండడం వల్ల మురిగిపోతుంది, మళ్ళీ ఆకు మొత్తం ఖరాబ్ అయిపోతుంది. మెంతి తినడం వల్ల కూడా వెంట్రుకలు మృదువుగా ఉంటాయండి, దృఢంగా పెరుగుతాయి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా మెంతి తోటకూర వండినట్టుగా వట్టిగానే వండుకొని తింటే కూడా బాగుంటుందండి. చపాతీకైనా పూరీకైనా ఇలా.
నిల్వ చేసి పెట్టుకోవడం కూడా తెలియాలండి ఏదైనా కూడా. ఊరికే వేస్ట్ చేసుకుంటే ఏమొస్తుంది? మనం ఆడవాళ్ళం ఇంట్లో ఉండి ఇలా చేసుకుంటేనే కదా పొదుపు అవుతుంది. అదే తీసుకొచ్చి అందులో కవర్లో పెట్టేసి అక్కడ పడేస్తే కథం, అది ఖరాబ్ అయిపోతుంది. మళ్ళీ అవసరానికి మళ్ళీ కొనుక్కొచ్చుకుంటాం. ఇక మా బాబుకి చెప్పానండి, మా బాబు తీసాడు నీట్గా, మమ్మీ నేను చేస్తా అని. చూడండి, ఇలా కష్టపడితేనే ఫలితం ఉంటుందండి, కష్టపడంది ఫలితం రాదు కదా. మనం వాళ్ళు బయటికి వెళ్ళి జాబులు చేసినా, సంపాదించినా, ఏ పని చేసినా కూడా మనం ఇంట్లో ఉండి పొదుపు చేసుకుంటేనే మనం కూడా సంపాదించినట్టు అండి. ఇప్పుడు ఇది చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుందాం. ఇది నీడకు ఆరబెట్టి కస్తూరి మెంతిలా కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది పెద్ద మెంతి అండి. ఇలాంటివి చూసుకోవాలి, తీసేసుకోవాలి. ఇది ఒక బాక్స్ తీసుకుందాం, బాక్స్లో పెడదాం. ఏది నిల్వ పెట్టుకోవాలన్నా కూడా మూత ఉండే బాక్స్లే తీసుకోవాలండి. ఇది నీట్గా కడిగి పెట్టుకొని ఇందులో మళ్ళీ పేపర్ తీసుకోవాలి. టిష్యూ ఉంటే టిష్యూ కూడా వాడుకోవచ్చు. ఈ బాక్స్ తీసుకొని ఇలా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న దాంట్లో మెంతి వేద్దాం. ఇప్పుడు ఇంకొక పేపర్ తీసుకొని మళ్ళీ ఇలా మూతకు పెట్టుకోండి. లేదు మూతకు పెట్టరాదని అనుకుంటే పైనుంచి ఇట్లా దీనికి ఇట్లా పెట్టేసుకుంటే సరే.
ఒక 15 డేస్ దాకైనా కూడా బాగుంటాయండి. చూడండి ఇలా. ఇప్పుడు కొత్తిమీర ఆరిందండి. చూడండి ఇప్పుడు ఎలా నీట్గా అయిందో, తడి లేదు, మంచిగా ఎలాంటివి చెడిపోయినవి లేవు. ఇప్పుడు ఇలా పెట్టుకోవచ్చు డైరెక్ట్గా. మాకు పెద్ద బాక్సులు ఉన్నాయని అంటే, లేదు చిన్న బాక్సులే ఉన్నాయి ఇదంతా పట్టదు అని అంటే కట్ చేసి పెట్టుకోవచ్చు అండి. మీకోసం కొంచెం కట్ చేసి చూపిస్తా. పెద్దగా కట్ చేసి పెట్టుకోవచ్చు, చిన్నగా అయినా కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. వంట చేసేటప్పుడు డైరెక్ట్గా తీసి అందులోనే వేసుకునేలాగా చేసుకోవచ్చు. లేదు కొంచెం తర్వాత వెంట వెంటనే కట్ చేసుకుంటాం అంటే అలా కూడా మీకు ఎలా వీలైతే అలా కట్ చేసి పెట్టుకోవచ్చు అండి. కొత్తిమీర తినడం వల్ల కూడా వెంట్రుకలు నల్లగా ఉంటాయండి. హార్ట్కి చాలా మంచిది. కొత్తిమీర తినడం వల్ల బ్లడ్ అనేది సరఫరా బాగా అవుతుంది, కొలెస్ట్రాల్స్ కూడా తగ్గుతాయండి కొత్తిమీర తినడం వల్ల. కొత్తిమీర రసం వల్ల గ్రైండ్ చేసి నెత్తికి పెట్టడం వల్ల కూడా యూజ్ ఉంటుందండి, మంచి రిజల్ట్ ఉంటుంది. చూడండి ఇది కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ తీసుకుందాం. దీనికోసం ఒక పేపర్ వెడల్పుగా అనుకొని కొత్తిమీరను ఇలా, ఇది ఇలా పట్టట్లేదు కదా, ఇలా పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకుంది ఉంది కదండి, ఇది ఇటు సైడ్ పోసుకోవాలి. ఇలా ఇటు సైడ్ ఏమో కట్ చేసి పెట్టుకున్నా, ఇటువైపునేమో కట్ చేసి పెట్టుకోలేదు. ఇప్పుడు దీనికి ఇంకొకటి న్యూస్ పేపర్, దీనికి మూతకి పెట్టుకోవట్లేదు, ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఎలాంటి బాక్స్లో అయినా కూడా పెట్టుకోవచ్చు, మూత ఉంటే సరి.
చూడండి, ఇలా చూడండి, కరివేపాకు, కొత్తిమీర, మెంతి, పుదీనా కూడా ఆకులన్నీ తీసి కాడలు తీసేసి నీట్గా వాటర్ ఉంటే ఆరిపోయేలా ఆరబెట్టుకొని ఇలా పేపర్ వేసి పెట్టుకోవచ్చు. ఇలా చూడండి, ఇప్పుడు 20 రోజులైనా కూడా ఇలానే ఉంటుందండి. ఎలాంటి ఆకులు ఖరాబ్ కాకుండా ఉంటవి. కొత్తిమీర అయినా కూడా మీకు వంట చేసుకునే, ఇప్పుడు జాబ్స్కి వెళ్తారండి చాలామంది కూడా, పిల్లలు జాబ్స్కి వెళ్ళకుండా పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారు. పొద్దున తొందర తొందరగా ఉంటుంది, అప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకుంటే సరి, ఒక 20 డేస్ దాకా ఇప్పుడు చెట్టు మీద నుంచి తెంపినట్టుగా ఉంటాయండి, నీట్గా ఉంటాయి. మీకు యూజ్ అయితే చేసుకోండి. Thank you everyone. పొదుపు చేసుకుంటే ఎవరిది వారికే ఉంటుంది కదండి. ఆడవాళ్ళము జాబ్ చేయకున్నా కూడా ఇంట్లో పొదుపు చేసుకుంటే జాబ్ చేసినట్టే. Thank you everyone. మీకు ఇప్పటి వరకు చూసిన thank you. మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ ట్రెండింగ్ వీడియోస్ వస్తవి, చూడండి. మీకు ఎలాంటిది అయినా కూడా మాకు ఇది కావాలి అని కామెంట్ పెట్టండి, నేను మీకు చేసి చూపిస్తా. Thank you everyone. Subscribe చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you everyone.